హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఏంటంటే ఎర్రబట్ట అలాగే తెల్లబట్ట, అంటే తెల్ల డిశ్చార్జ్ ఇంకా బ్లీడింగ్ అవుతూ ఉన్నిందనుకోండి, మీకు ఎర్రబట్ట అట్లా అవుతూ ఉన్నిందనుకోండి, ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవుతుంది అనుకోండి, మనకి నార్మల్గా 3-4 days and 5 days last, తర్వాత కొంతమంది బాడీ తత్వాన్ని బట్టి 7 రోజులు అవుతుంది. సో ఇలా 7 రోజులు కాకుండా ఇంకా ఎక్కువ రోజులు అంటే మనకి నెలకి మినిమం ఒక 10 డేస్ అట్లా అవుతూ ఉన్నింది అనుకోండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎక్కువ ఓవర్ బ్లీడ్ అవుతున్నా కూడా, ఆ కంట్రోల్ కావట్లేదు అనుకున్నా కూడా మీరు మార్నింగ్ లేవగానే అలాగే నైట్ పడుకునే ముందు ఒక కొబ్బరి బొండంలో ఒక స్పూన్ మెంతులు వేసుకొని మీరు పరగడుపున మార్నింగ్ నైట్ పడుకునే ముందు తాగారనుకోండి, అలా ఒక 2 డేస్ చేస్తే బ్లీడింగ్ అనేది తగ్గుతుందండి. దీనివల్ల ఎటువంటి హామ్ అనేది ఉండదు. ఎందుకంటే కొబ్బరి నీళ్ళు మనకి మెంతులు బాడీని చలువ చేస్తాయి. కొంతమందికి ఓవర్ హీట్ ఉన్నా కూడా బ్లీడింగ్ అనేది ఎక్కువ రోజులు అవుతూ ఉంటుంది కదా. సో ఈ విధంగా కొబ్బరి నీళ్ళలో మెంతులు వేసుకొని తాగడం వల్ల ఏంటంటే మీకు ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది. అంటే ప్రతి ఒక్కరికి క్లియర్ అవుతుందని కాదు, హెల్త్ ప్రాబ్లం ఏదైనా ఉంటే మాత్రం అది డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. జస్ట్ నార్మల్గా మీకు ఎవ్రీ మంత్ కాకుండా ఎప్పుడో ఒకసారి అలా అంటే అనుకోకుండా మీకు ఎక్కువ రోజులు అవుతుండింది అనుకోండి, అప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. తర్వాత మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు. అంటే మనకు కొంచెమైనా తగ్గుతుంది కాబట్టి. సో బాడీ తత్వాన్ని బట్టి మనకు వర్క్ అవుతాయండి న్యాచురల్ రెమెడీస్ అనేవి. కొంతమందికి సెట్ అవుతాయి, కొంతమందికి సెట్ కావు. ఇదైతే నాకు ఒక ఆంటీ చెప్పారు, మా ఫ్రెండ్కి ఇలా అవుతుంది ఆంటీ అంటే, సో తన కోసం అని చెప్పింటే నేను ట్రై చేస్తున్నాను, ఎందుకంటే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని. ఇలా ఒక కొబ్బరి బొండం నీళ్ళు మనం ఒక గ్లాస్లో కానీ లేదా కొబ్బరి బొండంలో కానీ వేసేసుకొని మెంతుల్ని ఇలా నైట్ అంతా నానిన తర్వాత ఇలా వస్తాయండి. నచ్చితే ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉంటే ట్రై చేయండి.